AP deputy CM Pawan Kalyan గారి చిన్న కొడుకు mark shankar pawanovich ఓ అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. mark శంకర్ పవనోవిచ్కు ప్రస్తుతం 8 ఏళ్ల వయసు. సింగపూర్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆరెంజ్ మూడ్ గ్రూప్ ఎడ్యుకేషన్ సెంటర్లో చదువుతున్నాడు. 3 అంతస్తుల్లో ఆ విద్యాలయం ఉంటుంది. మంగళవారం ఉదయం 9:45 సమయంలో మూడో ఫ్లోర్లో మంటలు చెలరేగాయి. ఆ సమయంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, వర్కర్లు అంతా కలిపి దాదాపుగా 30 మంది వరకు ఆ ఫ్లోర్లో ఉన్నారు. మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల వాళ్ళు నిచ్చెనలు వేసి మరీ పిల్లలను, ఇతరులను కాపాడే ప్రయత్నం చేశారు. ఈలోపే సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ కూడా ఆ స్కూల్ వద్దకు చేరుకుంది. దాదాపు అరగంట సేపు కష్టపడితే కానీ ఆ స్కూల్లో మంటలు అదుపులోకి రాలేదు. ఈ అగ్ని ప్రమాదంలో 18 మంది పిల్లలు గాయపడ్డారు. ఓ విద్యార్థి దుర్మరణం పాలయ్యాడు. అయితే గాయాలతో బయటపడిన పిల్లల్లో AP deputy CM Pawan Kalyan గారి చిన్న కుమారుడు mark shankar pawanovich కూడా ఉన్నాడు. mark shankar pawanovich చేతులకు, కాళ్లకు గాయాలయ్యాయి. కొంతమంది చిన్నారుల ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో శ్వాసకోశ సమస్యలతో సతమతమయ్యారు. గాయపడిన చిన్నారులను ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సను అందిస్తున్నారు. ఇది మంగళవారం ఉదయం నుంచి తెలుగు మీడియాలోను, సోషల్ మీడియాలోను, నేషనల్ మీడియా సంస్థల వెబ్సైట్లలోనూ వచ్చిన వార్తల్లోని సారాంశం. అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న pawan Kalyan గారు ఈరోజు రాత్రికి సింగపూర్కు బయలుదేరి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఓ అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. pawan Kalyan గారి భార్య anna lezhneva గారు రష్యన్ పౌరురాలు కదా, రష్యా దేశానికి చెందిన మహిళ కదా, ఆమె ఇప్పటికీ రష్యన్ దేశ పాస్పోర్ట్ని కలిగి ఉన్నారు కదా. అయితే గీతే రష్యాలో pawan Kalyan గారి చిన్న కొడుకు చదవాలి కదా, మధ్యలో సింగపూర్లో ఎందుకు చదువుకుంటున్నాడు? అసలు pawan Kalyan గారి భార్య anna lezhneva గారు గత కొంతకాలంగా సింగపూర్లోనే ఎందుకు ఉంటున్నారు? అప్పుడప్పుడు ఆమె హైదరాబాద్కు వచ్చిపోతున్నారు, కానీ ఎక్కువ కాలం మాత్రం సింగపూర్లో ఉండిపోవడం వెనుక కారణాలు ఏంటన్న అనుమానాలతో పాటుగా pawan Kalyan గారికి సింగపూర్లో హోటల్స్ ఉన్నాయని, ఆ హోటల్స్ బిజినెస్ వ్యవహారాలను చూసుకునేందుకే anna lezhneva గారు సింగపూర్లో ఉంటున్నారన్న వార్తలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. మరి వీటిలో నిజమెంత? సింగపూర్లోనే anna lezhneva గారు ఉండటం వెనుక కారణాలు ఏంటన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. వాస్తవానికి ఎవరైనా స్టార్ హీరోను ఓ హీరోయిన్ పెళ్లి చేసుకుంటుందంటే ఆమె ఎవరు, ఆమె తల్లిదండ్రులు ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చేస్తుంటారు అన్న వివరాలు బయటకు ఖచ్చితంగా వస్తుంటాయి. కానీ anna lezhneva గారి విషయంలో మాత్రం అందుకు పూర్తి భిన్నం. anna lezhneva గారు ఓ రష్యన్ మోడల్ అన్న ఒక్క విషయం మాత్రమే తెలుగు జనాలకు తెలుసు. కానీ ఆమె తల్లి పేరు ఏంటో, ఆమె తండ్రి ఎవరు, రష్యా దేశంలో ఆమెది అసలు ఏ సిటీయో కూడా ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. ఆ వివరాలు కూడా ఆమె ఎప్పుడూ బయట పెట్టలేదు. ఏ తెలుగు మీడియా సంస్థ కూడా ఆమెను ఇప్పటివరకు ఇంటర్వ్యూ చేయలేదు. అఫ్కోర్స్ ఆమె అసలు ఇలాంటి ఇంటర్వ్యూలకు దూరంగా ఉంటారు. సింపుల్ లైఫ్ను లీడ్ చేసే అలవాటే ఆమె ప్రైవసీకి ముఖ్య కారణాలు కావచ్చు. రష్యన్ మోడల్ అయిన ఆమె సినీ ఇండస్ట్రీలో అవకాశాలను వెతుక్కుంటూ భారతీయ సినీ రంగంలోకి అడుగు పెట్టారు. ఆమె దక్షిణాది సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో మొదట్లో ఆమెకు అవకాశాలు కూడా వచ్చాయి. తెలుగులో కూడా పలు సినిమాల్లో నటించారు. 2011 సంవత్సరంలో pawan Kalyan హీరోగా నటించిన తీన్మార్ అనే సినిమాలో anna lezhneva గారు నటించారు. ఆ సినిమా టైంలోనే పవన్తో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వారిద్దరి మధ్య ఇష్టాన్ని పెంచింది.
2011వ సంవత్సరం నుంచి వారిద్దరూ ప్రేమించుకుంటున్నా 2013వ సంవత్సరం సెప్టెంబర్ 30వ తారీఖునే వారి వివాహం జరిగింది. రిజిస్ట్రార్ ఆఫీస్లోనే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన మరుసటి రోజే ఆమె ఓసీఐ కార్డుకు దరఖాస్తు చేసుకున్నారు. ఓసీఐ కార్డు అంటే ఓవర్సీస్ సిటిజన్షిప్ ఆఫ్ ఇండియా, అంటే భారతదేశంతో సంబంధాలు కలిగిన విదేశీ వ్యక్తి అన్నది ఆ కార్డు అర్థం. ఈ ఓసీఐ కార్డు ఉన్న వాళ్లకు కొన్ని సౌలభ్యాలు ఉంటాయి. వారి మాతృదేశం తాలూకా సిటిజన్షిప్ అయితే ఎప్పటికీ ఉంటుంది, అంటే పౌరసత్వం ఎప్పటికీ ఉంటుంది. అంటే anna lezhneva గారు రష్యన్ కాబట్టి ఆ దేశ పౌరసత్వం ఆమెకు పోదు. ఓసీఐ కార్డు ఉన్న వాళ్ళు భారత్లోకి ఎన్నిసార్లు అయినా రావచ్చు, వెళ్ళొచ్చు. వారిని విమానాశ్రయాల్లో ఎవరూ కూడా అడ్డుకోరు. కాకపోతే ఓసీఐ కార్డు కలిగిన వారికి భారతదేశంలో సొంత ఆస్తులు కొనుక్కునే హక్కు మాత్రం లేదు. అంటే anna lezhneva గారి పేరు మీద ఒక్క సెంటు భూమి కూడా భారత్లో రిజిస్టర్ చేయలేరన్నమాట. గత ఎన్నికల్లో pawan kalyan గారు సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ను జాగ్రత్తగా గమనిస్తే ఈ విషయం క్లారిటీగా అర్థమవుతుంది. anna lezhneva గారి బ్యాంక్ అకౌంట్లో కొంత డబ్బు ఉందని, బంగారు నగలు ఆమెకు ఉన్నాయని వివరాలు సమర్పించారు. కానీ ఆమె పేరు మీద స్థలాలు, భూములు, పొలాలు వంటి విలువైన ఆస్తిపాస్తులు ఏమీ లేవని అఫిడవిట్లో స్పష్టం చేశారు. పవన్ ఆస్తులను అనుభవించే హక్కు ఉంటుంది, కానీ భారత్లో ఆమె పేరు మీద ఆస్తిపాస్తులను కొనే హక్కు అయితే ఆమెకు లేదన్నమాట. అంతేకాదు, ఎన్నికల్లో పోటీ చేసే హక్కు కానీ ఓటు వేసే హక్కు కానీ ఆమెకు ఉండవు. అందుకే గత ఎన్నికల్లో భర్త పవన్తో పాటు పోలింగ్ బూత్కు వెళ్ళినా ఆమె మాత్రం ఎన్నికల్లో ఓటు వేయలేదు. పవన్తో పెళ్ళై 10 ఏళ్లైనా, 20 ఏళ్లైనా, చివరకు 50 ఏళ్లైనా సరే ఆమె ఎప్పటికీ రష్యన్ పౌరురాలే. కాకపోతే ఓసీఐ కార్డు హోల్డర్గా భారత్లో శాశ్వత నివాసాన్ని ఆమె పొందవచ్చు. ఇక మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అన్నా లెజ్నెవాతో పాటుగా పోలెనా అంజనీ పవనోవాకు, మార్క్ శంకర్ పవనోవిచ్కు కూడా ఇప్పటికీ కూడా భారతీయ పౌరసత్వం లేదు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. గత ఎన్నికల్లో pawan kalyan సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో ఈ విషయాన్ని pawan kalyan గారే అధికారికంగా ధృవీకరించారు. అయితే జీవితాంతం పవన్ పిల్లలిద్దరికీ కూడా భారతీయ పౌరసత్వం రాదా, వాళ్ళు ఎప్పటికీ భారతీయులు కాలేరా అన్న అనుమానం అయితే అందరి మదిలోనూ ఉంది. ప్రస్తుతం పవన్ పిల్లలిద్దరికీ ఓసీ కార్డు ఉంది. 18 ఏళ్ల వయసు దాటిన తర్వాత ఆ పిల్లలు ఇండియన్ సిటిజన్షిప్కు అంటే భారతీయ పౌరసత్వానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మా నాన్న ఇండియన్, మా తాత ముత్తాతలు ఇండియన్లు కాబట్టి మేము ఇండియన్ సిటిజన్షిప్ను పొందాలనుకుంటున్నాము, మేము విదేశీ పౌరసత్వాన్ని వదిలేసుకుంటామంటూ దరఖాస్తు చేసుకోవచ్చు. అవన్నీ నిజాలేనా కాదా అన్నది అధికారులు చెక్ చేసుకొని వారికి భారతీయ పౌరసత్వాన్ని ఇస్తారన్నమాట. సో అలా 18 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత వాళ్లకు భారతీయ పౌరసత్వం వచ్చేస్తుంది. ఇక సింగపూర్ విషయానికి వెళ్దాం. anna lezhneva గారు ప్రస్తుతం సింగపూర్లోనే నివసిస్తున్నారు. ఎన్నికల టైంలో కొద్ది రోజుల పాటుగా పవన్ పక్కన anna lezhneva గారు కనిపించారు. ఆ తర్వాత మొన్న మధ్య కుంభమేళాలోనూ anna lezhneva గారు పవన్తో పాటుగా కనిపించారు. ఎన్నికల తర్వాత ఫ్యామిలీ మీట్లోనూ ఆమె కనిపించారు. ఆ తర్వాత పెద్దగా మీడియాలో వినిపించలేదు, పవన్ పక్కన కూడా ఆమె కనిపించలేదు. అందుకు కారణం ఆమె సింగపూర్లో ఉండిపోవడమే. అంతా అనుకుంటున్నట్టుగా ఆమె శాశ్వతంగా సింగపూర్కు వెళ్ళిపోలేదు. ఆమె ప్రస్తుతం సింగపూర్లో చదువుకుంటున్నారు. ఎస్, మీరు విన్నది నిజమే. 2024 సంవత్సరంలో ఇదే సింగపూర్ దేశంలో ప్రతిష్టాత్మక National University of Singapore University నుంచి గ్రాడ్యుయేట్ పట్టాను పొందారు. ఆ గ్రాడ్యుయేషన్ వేడుకలకు pawan Kalyan గారు కూడా స్వయంగా హాజరయ్యారు. Eastern Asian arts and social sciences విభాగంలో ఆమె మాస్టర్ ఆర్ట్స్ డిగ్రీని పొందారు. అంతేకాదు, అంతకుముందు anna lezhneva గారు రష్యాలోని యూనివర్సిటీ ఆఫ్ సెయింట్ పీటర్బర్గ్స్ నుంచి ఓరియంటల్ స్టడీస్లో గౌరవ డిగ్రీని పొందారు. ఆసియన్ హిస్టరీ మీద, ఆసియా దేశాల్లో భాషల మీద, అక్కడ జనాల లైఫ్ స్టైల్ మీద కూడా ఆమె రీసెర్చ్ చేశారు. థాయిలాండ్ హిస్టరీ పైన కూడా ఆమె ఓ థీసిస్ను సమర్పించారు. రష్యాలోని పీటర్బర్గ్ యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు 1కి 3 భాషలను ఆమె నేర్చుకున్నారు. అంతేకాదు, బ్యాంకాక్లోని చౌలాంగ్కోర్న్ యూనివర్సిటీ నుంచి కూడా మాస్టర్ డిగ్రీని ఆమె స్వీకరించారు. మొన్న మధ్యనే సింగపూర్లో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీని పొందిన ఆమె తాజాగా ఇప్పుడు మధ్య ఆసియా దేశాల రాజకీయ చరిత్రపై అధ్యయనం చేస్తున్నారట. ఆమె తన రీసెర్చ్ కోసం ఇంకొన్నాళ్ల పాటు సింగపూర్లోనే ఉండాల్సి వస్తుంది కాబట్టి తనతో పాటుగా పిల్లలను కూడా తన వద్దే ఉంచుకుని చదివించుకుంటున్నారు. అటు రష్యాలో కానీ ఇటు హైదరాబాద్లో కానీ పిల్లలను ఉంచి చదివించవచ్చు. కానీ రీసెర్చ్ కారణంగా తాను ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి పవన్ పిల్లలకు అందుబాటులో ఉండకపోవడం అనేది కరెక్ట్ కాదని భావించి తనతో పాటే పిల్లలను కూడా సింగపూర్లోనే ఉంచుకుంటున్నారు. అందుకే కొడుకు కూతుళ్లను సింగపూర్లోనే చదివిస్తున్నారన్నమాట. అయితే సోషల్ మీడియాలోనూ నేషనల్ మీడియాలోనూ ఓ వార్త అయితే గట్టిగా షికారు చేస్తుంది. పవన్కు సింగపూర్లో 1800 కోట్ల రూపాయల విలువైన హోటల్ చైన్ బిజినెస్ ఉందని, పవన్ ఆస్తులతో పాటుగా anna lezhneva ఆస్తిపాస్తులతో కలిపి సింగపూర్లో 1800 కోట్ల రూపాయల విలువైన హోటల్ చైన్ బిజినెస్ను రన్ చేస్తున్నారని నేషనల్ మీడియాలో కథనాలు వచ్చాయి. ఆ హోటల్ బిజినెస్ను పర్యవేక్షించేందుకే ఇలా anna lezhneva గారు సింగపూర్లో ఉంటున్నట్టుగా కూడా వార్తలు వచ్చాయి. అయితే సింగపూర్లో ఆమె ఉంటున్న మాట నిజమే, కానీ 1800 కోట్ల రూపాయల వ్యాపారం అన్న మాట మాత్రం పూర్తి కట్టుకతే అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. pawan Kalyan గారు ఇప్పటి వరకు 30 సినిమాల్లో కూడా నటించలేదు. ఇప్పుడంటే ఒక్కో హీరో 50 కోట్ల నుంచి 100 కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నారు. కానీ pawan Kalyan గారు యాక్టివ్గా సినిమాలు చేసే రోజుల్లో ఆయన రెమ్యునరేషన్ ఎంత, మొదటి సినిమాకు ఎంత తీసుకున్నారు, 10వ సినిమాకు ఎంత తీసుకున్నారు, అత్తారింటికి దారేది తర్వాత నుంచి ఎంత తీసుకుంటున్నారు, ఇప్పుడు తీస్తున్న సినిమాలకు ఆయన రెమ్యునరేషన్ ఎంత, ఆయన కడుతున్న ట్యాక్స్లు ఎంత, పార్టీని పెట్టిన తర్వాత నుంచి ఆయన ఖర్చు ఎంత, ఇవన్నీ లెక్కలేసుకుంటే మొత్తం మీద సినిమాల ద్వారా ఆయనకు 500 కోట్ల రూపాయలు కూడా వచ్చి ఉండవు. అన్నీ పోను మిగిలిన ఆస్తులను అధికారికంగా ఆయన లెక్కల్లో ఇప్పటికీ చూపిస్తున్నారు. ఎన్నికల అఫిడవిట్లోనూ సమర్పించారు. అలాంటిది ఏకంగా 1800 కోట్ల రూపాయలు ఆయనకు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వస్తాయి? పోనీ ఆ ఆస్తి అంతా anna lezhneva గారి తల్లిదండ్రుల నుంచి వచ్చిందని అనుకున్నా అంత ధనిక ఫ్యామిలీ కనుక anna lezhneva గారిది అయి ఉంటే కనుక ఇప్పటికే వాళ్ళెవరో అంటే ఆ తల్లిదండ్రులు ఎవరో కూడా ఈ లోకానికి తెలిసేది. సో సింగపూర్లో హోటల్ చైన్ బిజినెస్ ఉందన్న వార్తలు మాత్రం పుకార్లు మాత్రమే అని తేల్చేయవచ్చు. ఒకవేళ ఇదే నిజం అయి ఉంటే కనుక ఎప్పుడూ పవన్ Kalyanను ఓ కంట కనిపెడుతూనే ఉండే వైసీపీ ఆ వివరాలను బయట పెట్టకుండా ఉంటుందా? సింగపూర్లో పవన్కు అక్రమాస్తులు అని రచ్చ చేయకుండా ఉంటుందటారా? కాబట్టి ఈ వార్తలన్నీ పుకార్లే అన్నది క్లారిటీగా అర్థం చేసుకోవచ్చు. కేవలం తన రీసెర్చ్ కోసమే సింగపూర్లో ఉంటున్న anna lezhneva గారు పనిలో పనిగా తన పిల్లలను కూడా తనతో పాటుగా ఉంచుకొని ఆ దేశంలో చదివిస్తున్నారన్నమాట. ఇదండి పవన్ భార్య anna lezhneva గారు సింగపూర్లోనే ఉండిపోవటం వెనుక కారణాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.